ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేలు నియోజకవర్గ కీటక జనత యాదుల గురించి పూసలవాడ జడ్పీ హైస్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సును నిర్వహించడం అయినది. ఈ కార్యక్రమంలో malaria sub unit officer I Subbarayudu sir మాట్లాడుతూ దోమ కుట్టకూడదు, పుట్టకూడదు, డెంగ్యూ వ్యాధి గురించి, వ్యాధి లక్షణాల గురించి పిల్లలకు అవగాహన కల్పించడమైనది. పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, దోమతెరలు వాడడం, వేపాకు పొగ వేసుకోవడం, ఆల్ అవుట్, శుక్రవారం ఫ్రైడే డ్రైడే పాటించడం, అలాగే పూసలవాడ నందు ఇంటింటా ఆశలు లార్వా ఫేవర్ సర్వే చేయమని తెలియపరచడమైనది. లార్వా ఉన్న డ్రమ్ములను, ఫ్రిడ్జ్లను చూసి నీటిని పారబోయడం జరిగినది. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి doctor P Sarath Chandra sir, malaria sub unit officer I Subbarayudu, health supervisor V Sivaramareddy, health assistant K Venkata Subbaiah, ఆరోగ్య కార్యకర్త కె సత్యనారాయణమ్మ, ఆశ కార్యకర్తలు L Aruna, T Jayalakshmamma, P Sumathi, S Mastan Begum ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగినది.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.